Alluri District Maredupalli Chinturu ghat రోడ్లో ట్రాఫిక్ జామ్ అయింది. ప్రమాదకర మలుపులో భారీ లారీ నిలిచిపోవడంతో ఇరువైపులా భారీగా వాహనాలు నిలిచిపోయాయి. పెద్ద సంఖ్యలో లారీలతో పాటు ఆర్టీసీ, ప్రైవేట్ బస్సులు నిలిచిపోయాయి. దీంతో బస్సులోని ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ రోడ్డు తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఒడిశా, మధ్యప్రదేశ్ రాష్ట్రాలకు వెళ్లే రోడ్డు కావడంతో భారీగా వాహనాలు నిలిచిపోయాయి. వాహనాలు నిలిచిపోవడంతో ప్రయాణికులు కాలినడకన ఇళ్లకు పయనమయ్యారు.
మన గురించి వస్తున్నారంట.
మాది వీరపురం అండి. నాలుగు గంటలకు వచ్చాం. ఇంతవరకు ఎవరు వచ్చింది లేదు, చూసింది ఏమీ లేదు. ఇంతవరకు పిల్లగాళ్ళు అన్నం లేదు, నీళ్ళు లేవు. ఇంతవరకు పట్టించుకుంది ఎవరు లేరు. ఒక ఎస్ఐ రాలేదు, ఒక ఎవరో రాలేదు. ఇంతవరకు వచ్చి దాన్ని తీపిద్దాం అని అది ఏంటి పరిస్థితి ఏంటి అర్థం అవట్లేదు. రేపు అయిద్ది అన్నారు, రేపు అవుతే అయిద్ది, లేకపోతే ఎల్లుండి అన్నారు. ఇంతవరకు మా పరిస్థితి అసలు నీళ్ళు లేదు, ఏం లేదు.
మరి ఏంటి మా పరిస్థితి?
మాకు నీళ్ళు అన్న అందే ఉండే, కానీ ఏదో ఒకటి బువ్వ అన్న అందే ఉండండి.
మరి ఇక్కడ కాదండి, మరి మేము ఇక్కడ ఆగిపోయి ఉండిపోయిను. మరి ఇక్కడ పులులే ఉండొచ్చు, చిన్న చిన్న పిల్లగాలు ఉన్నారు. వీళ్ళందరికీ చాలా ఇబ్బందిగా ఉంది కాబట్టి చాలా రేపు ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి.
రేపు ఎగ్జామ్.
ఆల్రెడీ ఇక్కడ పులులే రావచ్చు, ఏదైనా చేయొచ్చు. అప్పుడు దానికి ఎవరండి, దానికి దానికి ఎవరు బాధ్యత ఎవరు? అది మీరు పట్టించుకోవాలి కదా అండి ఇవన్నీ. అది దానికోసం మీరు వచ్చి దయించి రేపైనా సరే మా కోసం.